జల్ జీవన్ మిషన్ వినియోగంలో జాప్యంపై సీఎం చంద్రబాబు తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. మిషన్ DPR స్థాయి దాటి ఎందుకు ముందుకెళ్లట్లేదని అధికారులు నిలదీశారు. ప్రాజెక్టును రాష్ట్రం సద్వినియోగం చేసుకోవట్లేదని ఢిల్లీలోనూ ప్రచారం నడుస్తోందని పవన్ కేబినెట్ దృష్టికి తీసుకెళ్లారు. బ్యూరోక్రసీ జాప్యంతోనే పథకం సద్వినియోగం కావట్లేదని ముఖ్యమంత్రి అన్నారు. మిషన్ మోడ్లో పనిచేస్తే పథకం అద్భుత ఫలితాలు ఇస్తుందని మంత్రి లోకేష్ తెలిపారు. JJM ప్రతి ఒక్కరికి చేరువయ్యే అతిపెద్ద ప్రాజెక్టని అన్నారు. పథకాల సక్రమ వినియోగంపై అధికారులు దృష్టి పెట్టాలని సీఎం చంద్రబాబు ఆదేశించారు. పులివెందుల, ఉద్దానం, డోన్లో తాగునీటి ప్రాజెక్టుల పూర్తికి నిర్ణయం తీసుకున్నారు. ప్రభుత్వం ఏర్పడి ఆరు నెలలు పూర్తి చేసుకున్న సందర్భంగా అమాత్యుల పనితీరుపై నివేదిక ఇవ్వాలని సీఎం ఆదేశించారు. ఎవరెవరు ఏమేం చేశారు సమగ్ర నివేదిక ఇవ్వాలని సూచించారు. మద్యం, ఇసుక మాఫియాలను అరికట్టామన్న సీఎం చంద్రబాబు వెల్లడించారు. రేషన్ మాఫియాను నియంత్రిస్తున్నామన్నారు. ల్యాండ్ గ్రాబింగ్ యాక్టుతో రెవెన్యూ సమస్యలు పరిష్కరిస్తున్నట్లు తెలిపారు.